సరే, ఒక అమ్మాయి మెసేజ్ పెట్టిందనమాట. తన కాలేజీ డేస్లో లవ్ చేసుకున్న అబ్బాయి మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు, లవ్ చేయకపోతే, తనతో కలవకపోతే కనుక చంపేస్తానని బెదిరిస్తున్నాడు. గతంలో లవ్ చేసుకున్న టైంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో పెట్టేస్తానంటూ బెదిరిస్తున్నాడు. నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, నా కుటుంబ సభ్యులకు తెలిస్తే కనుక చాలా అలరైపోతామంటూ ఆమె అడుగుతుంది.
అల్లరి అయిపోతాము అంటే అది సెకండరీ అండి. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సేఫ్ సేఫ్ సైడ్ అనేది కావాలి కదా. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నారంటున్నారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత అంటే ఏ అతను బెదిరిస్తూ ఉంటే ఏం చేయగలరు మరి మీరు? మీ హస్బెండ్ తన డిస్కస్ చేయాలి, లేకపోతే మీ పేరెంట్స్ అన్నా డిస్కస్ చేయాలి, లేదంటే మీ నియర్ అండ్ డియర్ ఎవరితోనైనా కానీ డిస్కస్ చేసి ఏదో ఒకటి చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇట్లా బెదిరింపులకి సరెండర్ కావాల్సి ఉంటుంది. అది ఎంతవరకు సరెండర్ చేస్తారనేది కూడా తెలీదు. మనీ డిమాండ్ చేస్తారో తెలీదు, లేకపోతే మిమ్మల్ని డిమాండ్ చేస్తారో తెలీదు. ఇటువంటి పరిస్థితుల్లో మీ మీ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ బ్రదర్స్కి కానీ మీ పేరెంట్స్కి కానీ చెప్పి చూడండి, ఇట్లా విషయం ఇట్లుందని చెప్పేసి. వీటి గురించి అయితే కంప్లీట్గా కంప్లైంట్ ఇచ్చేసి అతని మొబైల్ని తీసు తీసేసుకొని అతని దగ్గర ఎవిడెన్స్ ఏం లేకుండా చేయడానికైతే పోలీస్ దగ్గర మార్గం తప్ప వేరే ఛాన్స్ అయితే చాలా తక్కువ భాగం ఉంటుంది. చాలా కష్టంతో కూడుకున్న పని అది. అది ఎంతో హై లెవెల్లో అతన్ని థ్రెటన్ చేస్తే కానీ కుదరదు అది. సో యాజ్ పర్ లా ప్రకారం వెళ్తే మీరు it is best go to give a complaint to the poli local police station. మీ యొక్క థ్రెట్ని అయితే మీరు ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేసుకోకపోతే ఫ్యూచర్లో మాత్రం చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడున్న Marital Life కూడా మీరు సరిగా లీడ్ చేయలేరు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమేమి ఉన్నాయో, ఏమేమి ఫొటోస్ ఉన్నాయో ఒకవేళ బయటికి లీక్ అయితే మీ ఫ్యామిలీ లైఫ్, Marital Life చాలా ప్రమాదంలో, రిస్క్లో పడే ప్రమాదం ఉంది. సో మీరు ఇమ్మీడియట్గా as per as early as possible మీరు ఏంటంటే మీ యొక్క రెమెడీ, మీ యొక్క సొల్యూషన్ అనేది, మీ యొక్క పర్మనెంట్ సొల్యూషన్ అనేది చూసుకోండి. ఇప్పుడు కాలేజ్ డేస్లోనో లేకపోతే యంగ్ ఏజ్లో కొంచెం ఫ్రెండ్షిప్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి సర్వసాధారణంగా. అవేవో హోటల్స్లో కానీ లేకపోతే ఏదైనా రెస్టారెంట్స్లో కానీ ఏదో ఫొటోస్ తీసుకుని ఉంటారు, కలిసి తిరిగి ఉంటారు, లేదంటే ఏదైనా ఇదిగా ఉండి ఉంటుంది. అటువంటివన్నీ తీసేసుకొని అదేదో బెదిరించేసి నాకు ఇంత క్లోజు అంత క్లోజు, ఇట్లా జరిగింది అట్లా జరిగింది, మేము పాస్ట్లో ఇట్లా అది ఇది అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే మీ రిలేటివ్స్ కానీ ఇటువంటివన్నీ బయట తెలిస్తే యాక్చువల్గా జరిగిన విషయం వేరుంటుంది. దాన్ని చూసే పర్సెప్షన్ అనేది ఎవరి పర్సె పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు మీ వాళ్ళు మీ రిలేటివ్స్ నియర్ అండ్ డియరెన్స్ వాటిని ఏ రకంగా తీసుకుంటారో, మీరు ఎంతవరకు చేశారని తీసుకుంటారో కూడా తెలీదు. మీ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మీరు ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే చాలా పరిణామాలు అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఫస్ట్ ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి సపోర్ట్ తీసుకోవాలంటారు.
అతను ఖచ్చితంగా తీసుకోవాలి. అసలు ఆ మొబైల్లో అటువంటివి ఏమైనా ఇప్పుడు వన్స్ మ్యారేజ్ అయిపోయింది, ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయినారంటే ఇంకొకరు డిస్టర్బ్ చేయడానికి ఇది లేదు కదా. ఆ డిస్టర్బ్ చేయటంలో ఏమవుతుందంటే ఈమె ఫ్యూచర్ అగమ్యగోచరంలో పడిపోతుంది. ఏం చేయాలో తెలియదు. అసలు ఈమె డిపెండెన్సీ హస్బెండ్ మీద ఎంత ఉందో తెలియదు. లేకపోతే అవన్నీ సెకండరీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క రెప్యుటేషన్, మీ యొక్క ఇది, మీ పర్సనల్ లిబర్టీ అనేది మీరు కాపాడుకోండి ముందు. అది అయితే ఇమీడియట్గా చేసుకోవాలి. మీరు బయటికి తెలిస్తే పరువు పోతుంది అంటే తెలిసిన తర్వాత పోయే పరువు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడే స్టార్టింగ్లోనే దీన్ని ఏదో ఒకటి యాక్షన్ తీసుకోకపోతే తెలిసిన తర్వాత, అదే నేను చెప్పేది, ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది. అంటే బయటికి ఇన్ఫర్మేషన్ అదే ఈ ఫొటోస్ కానీ ఈ వీడియోస్ కానీ ఏమైనా పోయిన తర్వాత ఎవరి పర్సెప్షన్ వాళ్ళది ఉంటుందని చెప్పారు చూసారా. ఇప్పుడు మీతో పాటు మీతో మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి చూస్తే మీ గురించి నెగిటివ్గా బ్యాడ్ ప్రాపగండా చేసే అవకాశం ఉంది. సో దీన్ని నెగ్లెక్ట్ చేసే విషయం అయితే కాదు, మీ యొక్క ఫ్యూచర్కు ఎఫెక్ట్ అయ్యే విషయం కాబట్టి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ పేరెంట్స్తో కానీ మీ నియర్ అండ్ డియర్తో కానీ డిస్కస్ చేసి సిచ్యువేషన్ ఇట్లుంది ఇట్లా ఉంది అని చెప్పేసి ఇటువంటి వాటికి చాలా వాటికి పరిష్కారాలు పాస్ట్లో జరిగినాయి, దొరికినాయి కూడా. సో
అబ్బాయి మీద కే అబ్బాయి మీద కేసు పెడితే ఎలాంటి సెక్షన్లు పెట్టే అవకాశం ఉందంటారు?
ఏముంది, ఇది థ్రెటన్, లైఫ్ థ్రెటన్. ఇది లైఫ్ థ్రెటన్ చేస్తున్నాడని చెప్పేసి సెక్షన్స్ ఇంప్లీడ్ అవుతాయి అతని మీద. ఇంకొకటి ఏంటంటే ఇది డిఫమేషన్ కిందకి కూడా వస్తుంది, పరువు నష్టం కిందకి కూడా వస్తుంది. ఇప్పుడు ఏ రకంగా ఇప్పుడు జ జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడు ఎవరి లైఫ్లు వాళ్ళు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ థ్రెటన్ చేసి అంటే ఏం చేద్దామని చెప్పేసి అమ్మాయిని మనీ డిమాండ్ చేయాలనా, లేకపోతే ఇంకోట ఇంకోట ఆమె పర్సన్ ఆమె Marital Life డిస్టర్బ్ చేసి ఏం చేయాలని చెప్పేసి. సో ఇది ఇది నెగ్లెక్ట్ చేసే విషయం అయితే కాదు ఇది.
ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ ముఖ్యం.
ఖచ్చితంగా అది అనుకుంటారు కానీ అనుకుంటారు కానీ బయటికి తెలిస్తే ఏమైపోతుంది అది ఇది అని చెప్పేసి, బయటికి తెలిస్తే ఏమైపోయేది అది సెకండరీ, అది తర్వాత విషయం. ముందైతే మీరైతే మీరు సేఫ్ సైడ్లోకి రావాలి కదా. ఇది ఇట్లే ఉంటే ఎన్ని రోజులు కానీ ఇట్లా జరుగుతుంది. ఇట్లాంటివి అయితే థ్రెట్ థ్రెట్స్ అయితే చాలా జరుగుతున్నాయి ఇప్పుడున్న సొసైటీలో. ఏంటంటే ఎడ్యుకేషన్ టైంలో ఈ స్టూడెంట్ లైఫ్లో ఉన్న ఈ ఫ్రెండ్స్ అనేది, ఈ రిలేషన్ అనేది ఇది అడ్వాంటేజ్గా తీసుకునేసి, ఇంకొకటి అసలు ఈ ఇతనన్న ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఏమీ లేకుండా కూడా మీరు నాకు చాలా క్లోజు, నీ డీటెయిల్స్ ఇవి అవి ఇవి మీ హస్బెండ్కి చెప్తానని చెప్పేసి చెప్పే సందర్భాలు కూడా థ్రెట్ చేసే థ్రెటన్ చేసే సందర్భాలు చాలా ఉన్నాయి ఇప్పుడున్న కాలంలో. అందుకనే మా అమ్మాయిలుగా స్కోప్ ఇవ్వటం అనేది ఎక్కువ భాగం స్కో లిమిట్ లిమిట్లో వాళ్ళు ఉండకుండా ఎక్కువ స్కోప్ ఇస్తే ఏమవుతుందంటే ఇటువంటి ఇంకొకటి ఏంటంటే స్వతహాగా అమ్మాయిలు కొంచెం భయస్తులు, ఏ చిన్నది ఏది అన్నా కూడా కొంచెం సున్నిత మనస్కులు కాబట్టి ఏంటంటే హర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఊరికే కొంతమంది ఏం చేస్తారంటే ట్రై చేసి చూస్తారు, మీకు ఇట్లా మీ మీరు నాకు నువ్వు నాకు ఇట్లా క్లోజు, నీ హస్బెండ్కి చెప్తాను అది ఇది అని చెప్పేస్తే ఏముంది, భయపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అటువంటి థ్రెట్స్ ఏమైనా ఉంటే అవన్నీ కొంచెం డేర్గా డేర్ అండ్ డాషింగ్గా ఎదుర్కోకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు.
Okay sir.